నమస్తే, welcome to DY news.
Yadagirigutta మాదిరిగా ఏడుపాయల అభివృద్ధి: మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హన్మంతరావు. యాదగిరిగుట్ట మాదిరిగానే ఏడుపాయలను అభివృద్ధి చేస్తారని మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హన్మంతరావు పేర్కొన్నారు. శుక్రవారం నాడు మాఘ అమావాస్య సందర్భంగా మైనంపల్లి హన్మంతరావు, శ్రీవాణి దంపతులు అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, అంతకుముందు ఆలయ పాలక మండలి చైర్మన్ బాలాగౌడ్, ఈవో మోహన్ రెడ్డిలు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి కటాక్షంతో తన కుమారుడు medak ఎమ్మెల్యే రోహిత్ రావు గెలుపొందారన్నారు. అమ్మవారి క్షేత్రాన్ని యాదాద్రి ఆలయం తరహాలో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తామని, మహాశివరాత్రి జాతర ఉత్సవాలను ప్రత్యేక నిధులు 2 కోట్ల నిధులు కేటాయించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు పేర్కొన్నారు. దీంతో ఆయన సానుకూలంగా స్పందించారని వెల్లడించారు. అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడుపాయల క్షేత్రం సందర్శనకు తీసుకువస్తామన్నారు. గత పాలకులు ఏడుపాయల అభివృద్ధి కోసం 100 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారని, తప్పుడు జీవోలు జారీ చేశారే తప్ప నిధులు కాగితాలకే పరిమితమయ్యాయని ఆరోపించారు. 10 ఏళ్ల పాలనలో ఏడుపాయల ఆలయాన్ని అభివృద్ధి చేయలేకపోయారని, నేటికి శాశ్వత పనులు లేకపోవడంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారన్న విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఏడుపాయల అభివృద్ధిని ఎల్లలు దాటేలా కృషి చేస్తామన్నారు. ఏడుపాయల క్షేత్రంలో తన సొంత నిధులతో జర్నలిస్టుల కోసం ప్రెస్ క్లబ్ భవనాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆయన వెంట ఆలయ ధర్మకర్తలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాఘ అమావాస్య సందర్భంగా ఏడుపాయల అమ్మవారిని నలు జిల్లాల నుంచి ప్రజలందరూ కూడా అమ్మవారి దర్శనాన్ని చేసుకోవడానికి తరలి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలన్నీ కూడా బాగుండాలని, ముఖ్యంగా ఏంటంటే అందరి సజెషన్స్ తీసుకొని యాదాద్రిని ఏ విధంగానైతే డెవలప్ చేశారో అదే విధంగా మాటల్లో కాదు చేతల్లో చూపిస్తాం. ఎందుకంటే ఇది కొత్త ప్రభుత్వం, హార్డ్లీ 2 నెలలే అయింది, కొత్త సంసారం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా అడ్జస్ట్ కావటంలో ఉన్నాడు. మరి వారిని కోరడం జరిగింది, తప్పకుండా ఏడుపాయల అమ్మవారిని దర్శించుకోవాలని. ఏదైతే వచ్చే నెల శివరాత్రి సందర్భంగా రమ్మని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రిని తీసుకొస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వారితో ఇదొక బ్రహ్మాండమైన ప్లేస్ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా చర్చించి వారికి ఇంకో చోట మన గవర్నమెంట్ స్థలాన్ని ఇచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ తీసుకొని బ్రహ్మాండమైన టూరిస్ట్ ప్లేస్గా ఏ విధంగా తిరుపతి యాదాద్రి ఉందో ఆ విధంగా వారితో పోటీగా అమ్మవారు మరి మనకు చాలా శ్రేష్టమైన అమ్మవారు కాబట్టి తప్పకుండా ఆ అమ్మవారి ఆశీస్సుల వలన డాక్టర్ మైనంపల్లి రోహిత్ గెలవడం జరిగింది. తప్పకుండా అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి ఒకసారి ప్రారంభమైతే ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కొన్ని ఇబ్బందులు జరిగిండొచ్చు ప్రజలకు. ఫ్యూచర్లో ఎట్లా అంటే ఎవ్రీ ఇయర్ టెంపరీ ఉంటాయి కానీ టెంపరీ కాకుండా పర్మనెంట్ గా అన్ని వసతులు ఏర్పాటు చేసే విధంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.